Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. December 9, 2025లో ఉన్న కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దామండి. సో మరి ఈరోజు ఉన్నటువంటి current affairs headlines. So December 9 అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవము, International Day Against the Corruption అని చెప్పేసి ఈరోజు నిర్వహిస్తామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ 2025 నిర్వహించడం జరుగుతుంది. డిసెంబర్ 8, 9, 2025లో మనకి తెలంగాణ నిర్వహిస్తున్నారు పెట్టుబడుల ఆకర్షణ సమితి. సో పెట్టుబడుల ఆకర్షించడానికి ఒక సంబంధించిన సదస్సును ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రసాద్ అనే ఆధ్యాత్మిక కార్యక్రమమైనటువంటి, ఓకేనా, ఆధ్యాత్మిక ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ఉద్దేశించినటువంటి ప్రసాద్ కార్యక్రమాన్ని పునర్వ్యవస్థీకరణ చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో ఆ విషయం చూద్దామండి. అసలు ప్రసాద్ కార్యక్రమం ఏంది, ఎందుకు పునర్వ్యవస్థీకరణ చేస్తున్నారో ఏందో చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలపైన మనకి 3 దశలు నిర్వహిస్తున్నారు. ఆ నేపథ్యాన్ని కూడా చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి దేశంలో త్వరలోనే శాటిలైట్ కమ్యూనికేషన్ సేవలు, శాటిలైట్ ద్వారా డైరెక్ట్గా ఒక ఇంటర్నెట్ సేవల్ని ఒక మన ఫోన్కి అందే ఒక కార్యక్రమాన్ని ఒక ప్రారంభిస్తున్నారు. ఆ విషయాలు కూడా మనం చూద్దామండి. దీంతో పాటుగా మరికొన్ని ప్రాంతీయ, జాతీయ అంశాలు, science and technical updates, అండ్ క్రీడలపైనటువంటి అప్డేట్స్ కూడా మనం డిస్కస్ చేద్దాం. ముందుగా టుడే ఒక ఇంపార్టెన్స్ ఉంది, అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం. టుడే ఇంపార్టెన్స్ వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ సో అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం అండి. సో అవినీతి వ్యతిరేక దినోత్సవంగా మనం జరుపుకుంటాం, అవినీతి వ్యతిరేక దినోత్సవం. సో ప్రతి సంవత్సరం అనమాట ఇదే రోజున. ఈ క్రమంలో అంటే అవినీతిని మనం తరిమేయాలి, అవినీతి అనేది ద్వారా సో ఈ యొక్క సంబంధించినటువంటి కార్యక్రమాలు అనేది అమలు కావడం కష్టంగా ఉంటుంది. ఇలాంటి నేపథ్యంలోనే సో డిసెంబర్ 9, 2025 నిర్వహిస్తున్నారు. So international day against the corruption లేదా ఇంటర్నేషనల్ యాంటీ కరప్షన్ డే జరుపుతున్నాం. సో దీనికి ఇతివృత్తం ఏమి ఇవ్వడం జరిగింది, దేనిపైన ఈసారి ఫోకస్ చేయడం జరిగింది ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తున్నటువంటి ఈ దినోత్సవం కంటే uniting with youth against corruption, shaping tomorrow's integrity. Tomorrow ఇంటిగ్రిటీని, tomorrow యొక్క ఐక్యతను మనం కాపాడుకోవాలంటే మనం కరప్షన్ వ్యతిరేకంగా ఉండాలి. అంతేకాకుండా యూత్ అంతా ఏకం కావాలి, యూత్ అంతా ఎగనెస్ట్గా కరప్షన్ కావాలని చెప్పేసి, ఎగనెస్ట్ కరప్షన్ కావాలి తద్వారా అని చెప్పేసి మనం అవినీతి లేని సమాజం తయారు చేస్తామనే ఒక భావనని క్రియేట్ చేయడానికి ఆ ఇతివృత్తం అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే అవినీతి కానివ్వండి, బంధుప్రీతి కానివ్వండి, లేకపోతే ఇంకా సంబంధించినటువంటి ఒక ఇలాంటి నేపథ్యంలో జనరేషన్ జెడ్ యువత చాలా దేశాల్లో ఆ దేశ ప్రభుత్వాలపైన తిరుగుబాటుని ఎగరవేయడం కూడా జరిగింది. మడగాస్కర్ దేశమే కానివ్వండి, లేకపోతే శ్రీలంక దేశమే కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, నేపాల్ దేశం, ఇవన్నీ కూడా జనరేషన్ జెడ్ ఉద్యమ ఫలితాలుగా చెప్పొచ్చండి. మరి జనరేషన్ జెడ్ ఉద్యమ ఫలితాల నేపథ్యంలో ఈ యొక్క అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవానికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో డిసెంబర్ 9 అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం. ఈ నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ఒక ప్రతిష్టాత్మక సదస్సుకు వేదికగా నిలిచింది. సో అది తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ని నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల్ని సో ఇన్వైట్ చేయడం కూడా జరిగింది. ఈ క్రమంలో మరి డిసెంబర్ 8, 9, 2025 సో నిన్న ఈ సదస్సును ప్రారంభించారు. ఫ్యూచర్ సిటీ, ఈ ఫ్యూచర్ సిటీ ప్రాంతం అన్నమాట. సో మరి ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో మరి తెలంగాణకి కొన్ని కిలోమీటర్ల దూరంలో, అంటే హైదరాబాద్ కొన్ని కిలోమీటర్ల దూరంలో, సో ఆ ఫ్యూచర్ సిటీలోనే ఈ సదస్సు జరిగింది. తొలి రోజున ఈ సదస్సుని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సో కేంద్ర మంత్రి అయినటువంటి కేంద్ర గనుల శాఖ మంత్రి, ఒక మినిస్టర్ ఫర్ the mines అయినటువంటి సో ఒక కిషన్ రెడ్డి గారు పాల్గొన్నారు. దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్ర గవర్నర్ సో జిష్ణుదేవ్ వర్మ గారు కూడా పాల్గొనడం జరిగిందనమాట. తొలి రోజు సదస్సులు మనం చూసినట్లయితే సో ఈ యొక్క రైజింగ్ గ్లోబల్ సమితికి సో 3,97,500 కోట్ల పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్స్ రావడం జరిగింది. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో వివిధ సంస్థలు ఒప్పందం చేసుకోవడం జరిగింది. మెమొరాండమ్ ఆఫ్ the understanding చేసుకోవడం జరిగింది. ఇందులో కొన్ని ముఖ్యమైన మనం చూసినట్లయితే సో మనకి రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్, మరి రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వాళ్ళు ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి గుజరాత్లోని జామ్నగర్లో వంతార్ని ఏర్పాటు చేయడం జరిగింది. గుజరాత్లో జామ్నగర్లో వంతార్ అంటే ఇక్కడ ఏంటంటే కొన్ని వివిధ జంతువుల యొక్క rehabilitation centres, animals rehabilitation centre అంటే వివిధ జంతువులు ఏదైనా గాయపడేటప్పుడు కానీ లేదా వృద్ధాప్యంలో కానివ్వండి వాళ్ళకి పునరావాసం కల్పించే ఒక కార్యక్రమమే ఈ రిహాబిలిటేషన్ అని చెప్పేసి అంటారనమాట.
అలా సో మరి రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్కి చెందినటువంటి వంతార భాగస్వామ్యంతో వన్యప్రాణుల సంరక్షణ, నైట్ సఫారీని తెలంగాణలో ఏర్పాటు చేస్తామని కూడా ప్రకటించడం జరిగిందనమాట. అదొకటి. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని చైనాలోని గ్వాంగ్డాంగ్ అనే ప్రావిన్స్, మన దగ్గర అయితే రాష్ట్రాలను పిలుస్తాం, స్టేట్స్ అని పిలుస్తాం, కానీ కొన్ని దేశాల్లో రాష్ట్రాలని మనం ప్రావిన్సెస్ అని పిలుస్తాం. మనం కూడా బ్రిటిష్ వారి కాలంలో కూడా మన ప్రాంతాలను కూడా కొన్ని రాష్ట్రాలను మనం ప్రావిన్స్గా పిలిచేవాళ్ళం అనమాట. అలాంటి క్రమంలో ఇప్పుడు చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్ను ఆదర్శంగా తీసుకుని అభివృద్ధి చేస్తాము సో అని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగిందనమాట. అంతేకాకుండా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమితిలో సో మరి ఎన్నో సంవత్సరం మ్యూజికల్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఒక ఇన్విటేషన్ సాంగ్ కూడా చేయడం జరిగింది. Telangana rising state is so shining, it's just amazing, the future is building అని ఒక సంబంధించినటువంటి ఒక పాటను కూడా ప్రత్యేకంగా ఆ విధంగా చేయడం జరిగింది అనమాట. అది కూడా మనకి ఇక ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో మనం చూసుకోవాలండి. ఈరోజు కూడా డిసెంబర్ 9, 2025 కూడా తెలంగాణ ఒక ఫ్యూచర్ సిటీలో జరుగుతున్నటువంటి మరి గ్లోబల్ సమ్మిట్ జరుగుతూ ఉంది. అక్కడ మరిన్ని ఒప్పందాలు జరిగే అవకాశం ఉంది. దానిపైన మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దామండి. ఇవ్వండి మనకి, ఓకేనా. నెక్స్ట్ చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. సో ఆధ్యాత్మిక పర్యాటక క్షేత్రాల్లో సో మౌలిక వసతుల కల్పన, అంటే to provide the basic infrastructure facilities at pilgrimage places అని చెప్పేసి అంటాం. సో మరి ఆధ్యాత్మిక ప్రాంతాలకు వెళ్ళాలి, ఆ ఆధ్యాత్మికత ఉట్టిపడాలి, ఆ ఆధ్యాత్మిక భావనలోకి వెళ్ళాలి ప్రజలు అంటే ఖచ్చితంగా అలాంటి మౌలిక సదుపాయాల కల్పన చాలా అవసరం అన్నమాట. ఈ క్రమంలో కేంద్ర సాంస్కృతిక శాఖ యూనియన్ కల్చరల్ మినిస్టర్ వాళ్ళు 2014లో 2014 సంవత్సరంలో ప్రసాద్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మళ్ళీ ప్రసాద్ కార్యక్రమాన్ని మళ్ళీ ఇప్పుడు పునర్వ్యవస్థీకరిస్తున్నారు. అంటే దాన్ని మళ్ళీ ఇంతగా ఏం చేస్తున్నారంటే రిన్యువల్ చేస్తున్నారు, రీన్యూ చేస్తున్నారు ప్రస్తుతం ఉన్నటువంటి సమకాలీన పరిస్థితుల నేపథ్యం. అందుకోసమే ఇప్పుడు ప్రసాద్ కార్యక్రమాన్ని పునరుద్ధరిస్తున్నారు కాబట్టి దాని నేపథ్యం ఇంపార్టెంట్ అండి. సో ప్రసాద్ అంటే ఏంటి? ప్రసాద్ అంటే మనం అనుకుంటాం గుళ్ళో ప్రసాదం అనుకోవచ్చు, అవునండి. కానీ ఇక్కడ అబ్రివేషన్ మాత్రం అలా ఉంటుంది. ఎలా అంటే ప్రసాద్ అంటే ఇక్కడ ఏంటంటే పిలిగ్రిమేజ్ అంటే యాత్రకి వెళ్తాం, pilgrimage. So pilgrimage rejuvenation, rejuvenation అంటే పునరుద్ధరించడం అంటే rejuvenation, pilgrimage rejuvenation and spiritual augmentation drive అండి, and spiritual so augmentation drive అని చెప్పేసి అంటామండి. ఓకేనా. Pilgrimage rejuvenation and spiritual augmentation. Spiritual augmentation అంటే ఆధ్యాత్మిక ఉట్టిపడే విధంగా ఉండాలి అనే ప్రధానమైన ఉద్దేశం ఇందులో కనబడుతుంది అనమాట. మధ్యలో ప్రసాద్ కార్యక్రమంలో ప్రసాద్ అనే పేరు కూడా మార్చడం జరిగింది. ప్రసాద్ అని కూడా పేరు మార్చడం జరిగింది. ప్రజెంట్ అయితే ప్రసాద్ అని పిలుస్తున్నాం. ప్రసాద్కి ప్రసాద్కి అబ్రివేషన్ చిన్న తేడా ఉంటుంది. పిలిగ్రిమేజ్ రిజనవేషన్ అండ్ స్పిరిచువల్ అని ఉంటుంది. ఇక్కడ హెచ్ అంటే ఏమర్థం చేసుకోవాలంటే హెరిటేజ్ అండి, హెరిటేజ్ అగ్మెంటేషన్ డ్రైవ్ అని చెప్పి తెలుసుకుంటాం అనమాట. ఇది మనకి ఒక ఆధ్యాత్మిక ప్రాంతాల్లో, పర్యాటక క్షేత్రాల్లో ఏం చేస్తుందంటే సో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని ఒక మౌలిక సదుపాయాల కల్పన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. మినిస్ట్రీ ఆఫ్ the cultural అంటే కేంద్ర సాంస్కృతిక శాఖ దీన్ని నిర్వహించడం జరుగుతుంది అనమాట. మళ్ళొకసారి దీన్ని ప్రారంభిస్తున్నారు. ప్రజెంట్ కేంద్ర సాంస్కృతిక శాఖ, పర్యాటక శాఖ మంత్రి ఎవరు? The present union cultural and tourism minister వచ్చేసి వారే సో గజేంద్ర సింగ్ షెకావత్ అండి. ఎవరంటే గజేంద్ర సింగ్ షెకావత్. సో చాలా చాలా ఇంపార్టెంట్ అనేది గజేంద్ర సింగ్ షెకావత్ అనేవారు ప్రజెంట్ కేంద్ర సో పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మంత్రిగా పనిచేస్తున్న నేపథ్యం అనమాట. అలా కూడా మంత్రి పదవుల పైన కూడా మనకి ఒక్కొక్కసారి అడిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో ప్రసాద్ కార్యక్రమం ఉద్దేశం ఏంది, ఎందుకు పునర్వ్యవస్థీకరిస్తున్నారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలు. సో మరి భారతదేశంలో మరి 73వ రాజ్యాంగ సవరణ చట్టం సో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను అమలు చేస్తుంది. మన మహాత్మా గాంధీ అన్న సూక్తి మేరకు, మన మహాత్మా గాంధీ మన ఫాదర్ ఆఫ్ the nation అన్నటువంటి మాటల ప్రకారం భారతదేశానికి పట్టుకొమ్మలు గ్రామాలనే నినాదాన్ని స్ఫూర్తిదాయకం తీసుకుంటే ఆ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే స్థానిక సంస్థలు ఆ విధంగా గొప్పగా పనిచేయాలి. ఈ క్రమంలోనే సో మరి తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేది ఈ నెలలోనే డిసెంబర్ 11, 14, 17 ఇలా మొత్తం 3 దశల్లో నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. 3 దశలు నిర్వహిస్తున్నారు. సో తెలంగాణలోని 564 మండలాల్లో 12,723 గ్రామ పంచాయతీలలో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ఈసారి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పార్టిసిపేట్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఓటు హక్కును వినియోగించుకుంటున్నారో వారి యొక్క సంఖ్య వచ్చేసి 1,66,48,496 మంది, లేకపోతే 1,67,00,000 అని మనం ఆ విధంగా అంటే 1,67,00,000 అని చెప్పేసి 1.74 క్రోర్స్ ఉన్నారన్నమాట. ఇందులో ఉమెన్ ఓటర్స్ ఎంతమంది అంటే 85.9 లక్షల మంది, అండ్ పురుష ఓటర్లు మేల్ ఓటర్స్ ఎంతమంది ఉన్నారంటే ఇక్కడ 81.38 lakhs అనమాట. అంటే దీన్ని బట్టి మనం ఏం అంచనా చేస్తున్నామండి, సో ఉమెన్ ఓటర్సే తెలంగాణ స్థానిక సంస్థల్లో పార్టిసిపేట్ అయ్యేది ఎక్కువగా ఉమెన్ ఓటర్సే, ఒక పురుష ఓటర్ల కన్నా 4 లక్షల మంది ఎక్కువగా ఉన్నారనే విషయం గమనించండి. ఇది మనకి తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన సమాచారం అన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి దేశంలోనే త్వరలోనే శాటిలైట్ కమ్యూనికేషన్ సేవలు జరగబోతున్నాయి. అంటే శాటిలైట్ అంటే డైరెక్ట్గా ఈ శాటిలైట్ నుండి మన ఫోన్కి, మన ఇంట్లో ఉన్నటువంటి వైఫై మనకి ఆ విధంగా పనులు చేయబోతున్నారు. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక రివల్యూషనరీ ఒక ఆస్పెక్ట్స్గా మనం చెప్పుకోవడానికి ఉండదన్నమాట. వెరీ సూన్ కొన్ని నెలల్లోనే జరగబోతుంది. మరి department of the telecommunication DOT అంటామండి. డిపార్ట్మెంట్ ఆఫ్ the telecommunication మన దేశంలో 3 కంపెనీలకు ఇలా అనుమతి ఇచ్చిందనమాట. అంటే శాటిలైట్ కమ్యూనికేషన్స్ గురించి డైరెక్ట్గా శాటిలైట్ నుండే మనకి ఏమవుతుందంటే ఇంటర్నెట్ అనేది సౌకర్యం వస్తుంది, అది కమ్యూనికేషన్కి ఉపయోగపడుతుంది అనమాట. అదే అనమాట దేశంలో త్వరలోనే. సో ఇంతవరకు DOT అంటే ఏంది, డిపార్ట్మెంట్ ఆఫ్ the telecommunication వాళ్ళు మరి యూటెల్శాట్ వన్ వెబ్ అనే సంస్థ అంటే భారతి గ్రూప్కి చెందినటువంటి, అంటే ఎయిర్టెల్ వాళ్ళకి అనమాట, ఎయిర్టెల్ గ్రూప్కి చెందినటువంటి, ఎయిర్టెల్ సంస్థకు చెందినటువంటి సో భారతి గ్రూప్ వాళ్ళు యూటెల్ శాట్, కానీ యూటెల్ శాట్ అంటారు, యూటెల్ శాట్ ఈ వన్ వెబ్ అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి శాటిలైట్ సేవలు అందిస్తుంది. And Jio satellite, Reliance Industries Limited వాళ్ళు Jio satellite, అండ్ స్పేస్ ఎక్స్ వాళ్ళు అంటే ఎలన్ మాస్క్ వాళ్ళ కంపెనీ అండి ఇది. మరి ప్రపంచ కుబేరుడు అయినటువంటి Elon Musk company space X వాళ్ళ స్టార్ లింక్. ఈ మూడు సంస్థలు అనమాట, యూటెల్సాట్కి, జియో శాటిలైట్కి, స్టార్ లింక్కి ఇలా డైరెక్ట్గా మన దేశంలో ఇంటర్నెట్ అంటే శాటిలైట్ ఇంటర్నెట్ అందించే ఒక సంబంధించినటువంటి కాంట్రాక్ట్ను పొందడం జరిగింది. అంతేకాకుండా మరొక సంస్థ హైదరాబాద్కు చెందినటువంటి ఆనంద్ టెక్నాలజీ సంస్థ కూడా అప్లై చేసుకుని దాన్ని కూడా త్వరలోనే ఇవ్వబోతున్నారు. ప్రజెంట్ అయితే ఈ మూడింటికి ఇస్తున్నారు అనమాట. ఆ విషయం అంటే ఈ యొక్క డైరెక్ట్గా మన ఫోన్కి ఇలాంటి సంబంధించిన శాటిలైట్ కావాలి అనే సంస్థలకు అన్నప్పుడు ఒక 32,000 పరికరాలు ఉంటాయన్నమాట డైరెక్ట్గా తీసుకొచ్చుకోవడానికి, అంటే ఆ ఇంటర్నెట్ పొందడానికి. దాంతోపాటుగా సో మంత్లీగా 8,000 to 10,000 rupees కూడా పే చేస్తారు. బట్ చాలా స్పీడ్గా మనకి ఈ మెగాబైట్స్ ఫర్ సెకండ్స్ ఉంటుంది, MBPS speed అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Very very important. ఏ సంస్థలకు అనుమతించారు, ఏ సంస్థలు దేనికి చెందినవి, సో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్గా చూసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలంలోని గెడ్డపాలెం గ్రామంలో సో పురాతనమైనటువంటి చారిత్రక ఆధారాలు దొరికాయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురావస్తు శాఖ వాళ్ళు, ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసినటువంటి తవ్వకాలలో క్రీస్తు శకం 6వ శతాబ్దం నాటి సో ఒక బౌద్ధ శిల్పాలు దొరకడం జరిగింది అనమాట. అది రాతిని చెక్కి రూపొందించినటువంటి గుహలు, బుద్ధుని శిల్పాలు ఇక్కడ దొరకడం జరిగింది. సో ఇదే ఇమేజ్ మనం చూడొచ్చు అనమాట. ఇదంతా కూడా ఇది ఎక్కడ దొరికినాయి అంటే అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం గెడ్డపాలెం గ్రామంలో దొరికాయి. ఇది ఒక జాతీయ అంశంగా ఒక కరెంట్ హిస్టరీ పాయింట్ ఆఫ్లో మనం తెలుసుకోవాల్సిన అవసరం మనకు ఉందండి. బౌద్ధ శిల్పాలు ఇటీవల కాలంలో ఏపీలో ఏ ప్రాంతంలో దొరికాయి, ఆ జిల్లా ఏంటి, ఆ గ్రామం ఏంటి, అసలు దాని యొక్క ఎన్నో శతాబ్దం నాటిది అనే విషయాలు ఇక్కడ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మహారాష్ట్ర అసెంబ్లీ, మహారాష్ట్ర శాసనసభ ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటా నిర్ణయం అంటే మన జాతీయ గేయం, మన నేషనల్ సాంగ్ అయినటువంటి వందే మాతరం. ఏదైనా కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు వందే మాతరాన్ని పూర్తి నిడివిగా పాడకుండా సంబంధించినటువంటి ఒక 2 నిమిషాల పాటు పాడుతున్న నేపథ్యం. అలా కాకుండా ఇక నుండి ఈ సంవత్సరంలో జరగబోయే మహారాష్ట్ర శాసనసభ సమావేశాల్లో, శాసనమండలి సమావేశంలో, legislative assembly and legislative council సమావేశంలో పూర్తిగా నిడివిగా ఉన్నటువంటి full version of the Vande Mataram సాంగ్ని పాడాలి, పెట్టాలని చెప్పేసి సో శాసనసభ స్పీకర్ అండ్ శాసనమండలి చైర్మన్ నిర్ణయించడం జరిగింది. ఇది ఫస్ట్ టైం అన్నమాట దేశంలో. అందుకోసమే మహారాష్ట్రలో అసెంబ్లీలో పూర్తి వందే మాతరం అన్నమాట. పూర్తి వందే మాతరం అంటే ఫుల్ వర్షన్ ఆఫ్ the ఒక వందే మాతరం సంబంధించినటువంటి సాంగ్ అన్నమాట. ఎందుకు ఇంపార్టెన్స్ ఇచ్చారంటే ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు, నవంబర్ 7, 2025 నాటికి బంకిం చంద్ర చటర్జీ నిన్న కూడా భారత పార్లమెంటు లోక్సభలో ఈ వందే మాతర గేయం పైన 150 సంవత్సరాల సందర్భంగా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. సభ్యులు కూడా మాట్లాడడం జరిగింది. సో మరి బంకిం చంద్ర చటర్జీ ఈ సమాజ నవలను రాయడం జరిగింది. ఆనందమఠం అనే నవలంలో ఈ బంకిం చంద్ర చటర్జీ గారు రాసినటువంటి ఆనందమఠ్ అనే నవలలో సో మనకి ఏంటంటే సన్యాసుల తిరుగుబాటు. సో సన్యాసుల తిరుగుబాటు అనే ప్రధానమైన అంశం అండి. సో సన్యాసుల తిరుగుబాటు అనే ప్రధానమైన అంశం పైన రాసినటువంటి ఈ సంబంధించినటువంటి ఆనందమఠ్ గ్రంథంలోనే ఏముందంటే మనకి ఒక వందే మాతర గేయం అనేది మనకు ఉందన్నమాట. ఈ వందే మాతర గేయాన్ని 1875 నవంబర్ 7 రాశారు. ఈ సంఘటనకి ఏమైందంటే 150 ఇయర్స్ అయింది, 150 సంవత్సరాలు అయింది. 150 ఇయర్స్ అయిన సందర్భం అండి. ఆ క్రమంలోనే వందే మాతరం 150 వార్షికోత్సవం సందర్భంగా మహారాష్ట్ర శాసనసభ స్పీకర్ రాహుల్ నర్వేకర్, మహారాష్ట్ర శాసనమండలి చైర్మన్ రామ్ షెండేల్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఈ పర్సన్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా మనకు ఉంటారనమాట. ఇక నెక్స్ట్ చూద్దామండి, విజికి అనే సంస్థ ఉందండి. మరి ఈ విజిక్ అనే సంస్థ న్యూస్ మేకర్స్ 2025 జాబితా విడుదల చేయడం జరిగింది. న్యూస్ మేకర్స్ అంటే ఇక్కడ వార్తలను తయారు చేస్తారని చెప్పేసి అంటారనమాట. ఎవరు తయారు చేశారంటే భారత ప్రసార మాధ్యమాల్లో, అంటే మీడియాల్లో, అంటే ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్లో భారత ప్రసార మాధ్యమాల్లో అత్యంత ఎక్కువగా చోటు దక్కించుకున్నటువంటి నమోదిత కంపెనీలు. అంటే ఈ సంస్థలు తమ వ్యాపార ప్రకటనలు చాలా ఎక్కువగా ఇవ్వడం జరిగిందనమాట. అదనమాట. అందుకే చూడండి, అందుకే 2025 సంవత్సరంలో భారతదేశంలో ప్రసార మాధ్యమాల్లో ఇక్కడ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ ఇచ్చే యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, లేకపోతే అడ్వర్టైజింగ్ కానివ్వండి, పేపర్లలో కానివ్వండి, న్యూస్ ఛానల్స్లో కానివ్వండి, ఈ భారత ప్రసార మాధ్యమాల్లో అత్యంత ఎక్కువగా చోటు దక్కించుకున్నటువంటి నమోదిత కంపెనీలు అనమాట. ఎక్కువగా వాళ్ళు యాడ్స్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఎవరైతే ఆ కంపెనీస్ యాడ్స్ ఎక్కువగా ఇచ్చాయో, బాగా పాపులర్ అంటే వాళ్ళ యాడ్స్కు బాగా పాపులర్ వచ్చిందో అలాంటి సంబంధించినటువంటి కంపెనీల జాబితాను విజికి న్యూస్ మేకర్స్ 2025 జాబితా విడుదల చేయడం జరిగింది. 2025 సంవత్సరంలో భారత ప్రసార మాధ్యమాల్లో అత్యంత ఎక్కువగా చోటు దక్కించుకున్నటువంటి నమోదిత కంపెనీలలో మరి మొదటి 3 స్థానాలు ఏమున్నాయంటే రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అండి, రెండో స్థానం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, మూడో స్థానం వచ్చేసి మనకి HDFC బ్యాంకులు అనేది ఉండడం జరిగింది. Very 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 important information అండి. ఇది నివేదికలు విషయంలో ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ సంబంధించినటువంటి ఈ భూమిని కాపాడుకునే విషయంలో, పర్యావరణాన్ని కాపాడుకునే విషయంలో మనకి ఎర్త్ సమితి అనేది మరొకసారి జరిగిందండి. అయితే ఈ ఎర్త్ సమితి ఈసారి ఉద్దేశం ఏంటంటే కేంద్ర సహకార శాఖ ఈ సమితిని నిర్వహించుకోవడం జరిగింది. పర్యావరణ శాఖతో పాటుగా మరి కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ ఎందుకోసం అంటే ఈ సంబంధించిన విషయంలో ఏంటంటే భూమిని మనం కాపాడుకునే విషయంలో సహకార మంత్రిత్వ శాఖ వ్యవసాయ రంగం పాత్ర కూడా ఉందని చెప్పేసి ఎర్త్ సమితి అంటే ప్రపంచ ఎర్త్ సమితి కాదు, దేశవ్యాప్తంగా జరిగింది. ఇది ఎర్త్ సమితి ఎక్కడ నిర్వహించారు? గుజరాత్లోని గాంధీనగర్లో నిర్వహించడం జరిగింది. కేంద్ర హోంశాఖ సహకార శాఖ మంత్రి అమిత్ షా పాల్గొనడం జరిగింది. సో ఈ సదస్సులో సహకార సారథి ఇనిషియేటివ్ అంటే సహకార రంగంలో మనం ఒక సంబంధించినటువంటి కోఆపరేషన్ ద్వారా ఈ సహకార రంగంలో ఏదైతే మనం ముందుకెళ్తున్నామో అదేవిధంగా ఇలా ఒక పర్టికులర్గా చూసినట్లయితే భూమిని కాపాడుకునే విషయంలో, మన ధరిత్రిని కాపాడుకునే విషయంలో కూడా పర్యావరణ సంస్థలతో ముందుకెళ్ళాలని ఒక ప్రధానమైన విషయంతో ఈ సదస్సు అనేది జరిగిందనమాట. ఒకటే పాయింట్ ఇక్కడ ఏంటంటే ఎర్త్ సమితి 2025 ఏ రాష్ట్రం నిర్వహించారు, గుజరాత్లో ఎవరు ప్రారంభించారు ఏందనేది ఇక్కడ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మన భారతీయ శాస్త్రవేత్తలు, మన ఇండియన్ సైంటిస్టులు సో ఒక పాలపుంతను పోలినటువంటి ఇంకొక గెలాక్సీని ఆ విధంగా కనిపెట్టడం జరిగింది. మిల్కీ వేని అంటే గతంలో మనకు 13.8 బిలియన్ ఇయర్ ఓల్డ్ అయిన మిల్కీ వే అనేది మనకు ఉంది. ఇప్పుడు ఇంకోటి అలకనంద స్పైరల్ గెలాక్సీని మన భారతీయ శాస్త్రవేత్తలు కనిపెట్టడం జరిగింది. 1.5 బిలియన్ ఇయర్స్ ఓల్డ్ అయినటువంటి ఈ అలకానంద స్పైరల్ గెలాక్సీని అంతరిక్షంలో కనిపెట్టడం జరిగింది మన ఇండియన్ సైంటిస్టు. దానికి పేరు ఎందుకు కనిపెట్టారంటే అలకానంద ఒక నది పైన సంబంధించినటువంటి స్పిరిచువల్గా ఆ పదమని పెట్టడం జరిగింది. ఇటీవల కాలంలో అలకానంద స్పైరల్ గ్యాలక్సీని కనిపెట్టినటువంటి శాస్త్రవేత్తలు ఏ దేశానికి చెందినవారు అన్నప్పుడు సో మన భారత సైంటిస్టులు అనమాట అనే విషయం గమనించండి. మరి ఇది ఎలా కనిపెట్టడం జరిగిందంటే జేమ్స్ వెబ్, ఈ జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ఆధారంగా సో దీన్ని పరిశీలిస్తూ, టెలిస్కోప్ నుండి పరిశీలిస్తూ ఈ విషయాన్ని అబ్జర్వేటరీ ద్వారా ఏం చేశారంటే ఈ యొక్క స్పైరల్ గెలాక్సీని ఒక పాలపుంత లాంటి దాన్ని మిల్కీవే దాంటి మరొక మిల్కీవేని కనిపెట్టడం జరిగిందనమాట. ఇది బిలియన్ ఇయర్స్ ఓల్డ్ అంటే 13.8 బిలియన్ ఓల్డ్ అనేది మిల్కీవే పాలపుంత, దానికన్నా 1.5 బిలియన్ ఇయర్స్ ఓల్డ్ అయినటువంటి ఈ అలకానంద స్పైరల్ గెలాక్సీని కనిపెట్టిన వారు మన భారతీయ శాస్త్రవేత్తలు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి అభిజిత్ జోగ్ రాసిన ఒక పుస్తకం న్యూస్లో ఉందండి. అభిజిత్ జోగ్ రాసిన పుస్తకం వచ్చేసి Bharat that is India reclaiming our real identity అని చెప్పేసి ఒక పుస్తకం అనమాట, ఒక బుక్ అండి. సో మరి Indira Gandhi National Centre for the Arts, ఇది న్యూఢిల్లీలో ఉంటుంది. న్యూఢిల్లీలో జరిగినటువంటి ఈ సంస్థలో జరిగినటువంటి కార్యక్రమంలో బీహార్ గవర్నర్ అయినటువంటి మహమ్మద్ ఆరిఫ్ ఖాన్ చేతుల మీదుగా ఈ పుస్తకం అనేది విడుదల కావడం జరిగింది. పుస్తకం పేరేం పేరండి? Bharat that is India, Bharat that is India reclaiming our real identity. మనం ఇప్పుడు మన ఐడెంటిటీ ఏందో మనం తెలుసుకుంటున్నాం అని చెప్పేసి ఒక పుస్తకాన్ని రాసిన వారు ఎవరండి? అభిజిత్ జోగ్. ఎవరండి రచయిత పేరు వచ్చేసి అభిజిత్ జోగ్ రాయడం జరిగింది. ఎవరు విడుదల చేశారు ఏంటనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి 20వ యునెస్కో సమావేశం. 20వ యునెస్కో సమావేశం దేనిపైన అంటే సో ఒక safeguarding of the UNESCO world heritage sites అని చెప్పేసి అంటాం. సేఫ్ గార్డింగ్ అంటే ఏంటంటే సో ఏవైతే మనకి ఇంటాంజబుల్ అని చెప్పేసి ఇంకొక వర్డ్ ఉందండి, ఇంటాంజబుల్. ఇంటాంజబుల్ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే అవ్యక్తమైనవి లేదా పరోక్షమైనవి లేదా ఖచ్చితంగా మానవాళికి ఉపయోగకరంగా ఉండేవి. ఇలా ఇంటాంజబుల్ ఇండియన్ హెరిటేజ్ అంటారు. ఇండియన్ హెరిటేజ్ అంటే ఇంటాంజబుల్ హెరిటేజ్ అని చెప్పేసి అంటాం, అంటే వారసత్వ ప్రాంతాలు. అలాంటి వాటి సంరక్షించే ఉద్దేశంతో యునెస్కో సమావేశం అనేది జరుగుతుందన్నమాట. ఇది 20వ సమావేశం అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటాం. ఇలా 20వ అవ్యక్తమైనటువంటి పరోక్షమైనటువంటి వారసత్వ ప్రాంతాలను కాపాడుకోవాలనే సదస్సు ఫస్ట్ మన భారతదేశం నిర్వహించింది 20వ సదస్సు. ఈ 20వ యునెస్కో ఇంటాంజబుల్ హెరిటేజ్ లేదా అవ్యక్తమైన లేదా పరోక్షమైనటువంటి వారసత్వ ప్రాంతాలు లేదా అవ్యక్తమైనటువంటి వారసత్వ ప్రాంతాలు, ఇంటాంజబుల్ ఒక వారసత్వ ప్రాంతాల రక్షణ గురించి ఏర్పాటైనటువంటి రక్షణ గురించి లేదా సేఫ్ గార్డింగ్ గురించి ఏర్పాటైనటువంటి ఈ యొక్క సదస్సు అనేది సో డిసెంబర్ 8 నుండి 10 నిన్నటి రోజు నుండి 13వ తారీఖు వరకు నిర్వహిస్తున్నారు 20వ సమావేశం. ఈ సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ సదస్సుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. దీన్ని కల్చరల్ హెరిటేజ్ సేఫ్ గార్డింగ్ సదస్సు అని చెప్పేసి అంటాం. ఈ సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ సదస్సు ఢిల్లీలోని ఎర్రకోటలో జరుగుతున్న నేపథ్యం. సో దీనికి మన భారత యునెస్కోలో మన భారత శాశ్వత ప్రతినిధి అయినటువంటి విశాల్ శర్మ దీనికి నాయకత్వం వహిస్తున్నారు. మరి ఇలాంటి క్రమంలో అన్ని దేశాలు, చాలా దేశాలు కూడా మా దేశంలోని ఒక పండుగలు కానివ్వండి, వారసత్వాన్ని గుర్తించమని చెప్పేసి ఇలా ఒక 79 దేశాల నుండి 67 నామినేషన్ కూడా రావడం జరిగింది. మన భారతదేశం నుండి ఈసారి నామినేషన్లో గతంలోనే చాత్ మహాపర్వ ఇచ్చాము. దీంతో పాటుగా ఇప్పుడు దీపావళి, మన దీపావళిని కూడా గుర్తించండి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇంతవరకు సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ సదస్సు చేత ఈ ఇంటాంజబుల్ హెరిటేజ్ అంటే మనకు ఇంటాంజబుల్ మానవాళి సాంస్కృతిక వారసత్వ ఉత్సవాల జాబితాలో మన భారతదేశం నుండి 15 చోటు లభించడం జరిగింది. 15వది వచ్చేసి గార్బా డ్యాన్స్ అనే విషయం గమనించండి. ఇది యునెస్కో నామినేషన్లో దీపావళి పండుగని అంటే నామినేషన్ చేసిన మనం త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. ప్రకటిస్తే మనకి ఈ రెండు చాత్ పూజ మనకి బీహార్ కానీ ఉత్తరప్రదేశ్, జార్ఖండ్లో పేరొందినటువంటి కార్తీక మాసంలో జరుపుకునే పండుగ, 4 రోజుల పాటు జరుపుకునే పండుగనే చాత్ పండుగ అనమాట. అందులో మహిళలు 36 గంటల పాటు ఉపవాసం ఉండే గొప్ప పండుగనే చాత్ పండుగ అనమాట. అండ్ ఇంకా దీపావళి పండుగ. సో మనకి అదొక ఇంపార్టెంట్, రెండు కూడా కార్తీక మాసంలో వచ్చే పండుగలే చాలా ఫేమస్ అనమాట. దాన్ని కూడా ప్రకటించండి అని చెప్పేసి మనం కోరుకోవడం జరిగింది అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎక్కడ జరిగింది ఏంటి అనేది ఇక్కడ ఇంపార్టెన్స్ అది ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి జనరేషన్ జెడ్ అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా మనం మాట్లాడుతున్నారు జనరేషన్ జెడ్, జనరేషన్ జెడ్ అని మాట్లాడుతున్నారు. అంటే ఎవరైతే 1997లో పుట్టారో, 2012 వరకు మధ్యలో పుట్టినారో వీళ్ళందరినీ జనరేషన్ జెడ్ యువత అంటున్నారు. ఈ జనరేషన్ జెడ్ యువత అనేది ఎన్నో పోరాటాలకు ఉంది, ఎంతో ఎంతో సంబంధించిన సమస్యలపైన పోరాడే అవగాహన ఉంది. అవసరమైతే ప్రజాప్రభుత్వం అంటే కొన్ని కొన్ని ప్రభుత్వాలపైన కూడా తిరుగుబాటు చేయడం జరిగిందనమాట. మడగాస్కర్ దేశంలో కానివ్వండి, లేకపోతే శ్రీలంక కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, నేపాల్ కానివ్వండి, ఇలా చాలా దేశాల్లో ఇలాంటి జనరేషన్ జెడ్ యువత అనేది పోరాటం చేస్తున్నారు. ఇలాంటి క్రమంలో జనరేషన్ జెడ్ యువత సోషల్ మీడియాతో పోరాటం చేస్తుంది. అంటే సోషల్ మీడియాని వాడుకొని పోరాటం చేస్తుంది. ఒక ఫిఫ్త్ ఎస్టేట్ని వాడుకుంటారు. ఎందుకోసం అంటే సోషల్ మీడియాని మనం ఏమంటున్నామంటే ఫిఫ్త్ ఎస్టేట్ అని చెప్పేసి అంటున్నాం. ఇలాంటి క్రమంలో మరి జనరేషన్ జెడ్ యువతకు మరిన్ని అవకాశాలు ఇవ్వాలి, పోస్ట్ ఆఫీసుల యొక్క సేవలు తెలియాలనే మన భారత ప్రభుత్వం యొక్క సూచన మేరకి సో ఎలా జరిగిందంటే మన భారతదేశంలో తొలిసారిగా జనరేషన్ జెడ్ యువత వాళ్ళకి ఉపయోగపడే విధంగా సో ఒక పోస్ట్ ఆఫీస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫస్ట్ టైం జనరేషన్ జెడ్ యువతతో తొలి పోస్ట్ ఆఫీస్ అనేది ఎక్కడ ఏర్పాటు చేశారంటే ఐఐటి ఢిల్లీ క్యాంపస్లో న్యూఢిల్లీలో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు డిసెంబర్ 9, 2025 మన ఆంధ్రప్రదేశ్లో మన విశాఖపట్నంలో మన ఆంధ్ర విశ్వవిద్యాలయం క్యాంపస్లో మన పోస్టల్ డిపార్ట్మెంట్ చేత తొలి జనరేషన్ జెడ్ తపాలా కార్యాలయాన్ని పోస్ట్ ఆఫీస్ని ఈరోజు ప్రారంభించారనమాట. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే యువతరానికి ఈ తపాలా సేవలు పరిచయం చేయడం ప్రధానమైన ఉద్దేశం. ఇందులో పోస్టు సేవలు అనేది ఏ సేవలు దొరుకుతాయని చెప్పేసి ప్రచారం చేయడం, ఇక్కడ వైఫై సౌకర్యం ఇవ్వడం. ఇక తెలిసి మనకు వైఫై ఇస్తే చాలా ఇన్ఫర్మేషన్ అక్కడ లాగిన్ కావచ్చు కాబట్టి ఇలాంటి నేపథ్యం అన్నమాట. వెరీ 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 ఇంపార్టెంట్ అండి. మరి ఈ రోజే మరొకటి కేరళ రాష్ట్రం కూడా జనరేషన్ జెడ్ పోస్ట్ ఆఫీస్ ప్రారంభిస్తుందని చెప్పేసి మనకి సో సమాచారం అనేది ఉందన్నమాట. దానిపైన కూడా మనం డిస్కస్ చేద్దామండి. ఇది ఏపీలో తొలి జనరేషన్ జెడ్, దేశంలో అయితే ఫస్ట్ అంటే ఐఐటి ఢిల్లీ క్యాంపస్లో ఏర్పాటు చేయడం జరిగిందనమాట. 2027లో బుల్లెట్ రైల్ని ప్రారంభిస్తున్నట్లు సో ప్రకటించడం జరిగిందనమాట కేంద్ర సో ప్రభుత్వం. ఎందుకోసం 2017లో దీన్ని శంకుస్థాపన చేశారు. బట్ ఇంకా అది మనకి 10 years తర్వాత కంప్లీట్ కాబోతుంది. కొన్ని అంటే 508 కిలోమీటర్లు అనమాట. అంటే గుజరాత్లోని అహ్మదాబాద్ నుండి ఎక్కడండి మహారాష్ట్రలోని ముంబై వరకు సుమారు ఎంత అంటే 508 కిలోమీటర్ల మేర ఈ సంబంధించినటువంటి ఒక బుల్లెట్ రైల్ నిర్మాణం అనేది జరుగుతుందన్నమాట. ఈ బుల్లెట్ రైల్ నిర్మాణానికి సాంకేతిక సహాయము, రుణాన్ని అందిస్తున్నటువంటి దేశం జపాన్ దేశం. అంతేకాకుండా బుల్లెట్ రైల్ నిర్మాణానికి కావాల్సినటువంటి సాంకేతికత షింకన్సెన్ సాంకేతికత అంటాం. దీన్నే మన ES6 ఇట్లా అంటూ ఉంటాం అనమాట, ES6 అని. అలాంటి ఈ షింకన్సెన్ సాంకేతికతను కూడా ఏ దేశం మన భారతదేశానికి అందిస్తుందంటే సో జపాన్ దేశమే అందిస్తున్న నేపథ్యం గమనించండి. సో 2027లో మన దేశంలో తొలి బుల్లెట్ రైల్ అనేది నిర్మాణం కాబోతుంది, మొత్తం పూర్తి కాబోతుంది. 330 కిలోమీటర్ పర్ అవర్ నుండి 350 కిలోమీటర్లు అండి, 350 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ఈ బుల్లెట్ రైల్ మనం నిర్మాణానికి సో అలాంటి సంబంధించినటువంటి ఒక ఏర్పాట్లు అనేది జరుగుతున్న నేపథ్యం అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎంత దూరం ఏంటది ఇంపార్టెంట్ అండి. ఈ నెక్స్ట్ వచ్చేసి global human society animal welfare award. అమెరికాలో ఉన్నటువంటి సంస్థ గ్లోబల్ హ్యూమన్ సొసైటీ అండి. గ్లోబల్ హ్యూమన్ సొసైటీ అని చెప్పేసి అంటాం అనమాట. హ్యూమన్ సొసైటీ అంటే మానవత్వానికి ఆ విధంగా సమాజాన్ని ఏర్పాటు చేసుకోవడం అనమాట. ఇది ఎనిమల్ వెల్ఫేర్ అవార్డ్స్ ఇస్తారు. అంటే ఎవరైతే జంతు సంరక్షణ కృషి చేస్తారో వాళ్ళకి అవార్డు ఇస్తారు. అమెరికా వాళ్ళు ఇస్తారు, ఆ సంస్థ ఇస్తుంది. ఈసారి ఈ అవార్డుని ఎవరికి ఇచ్చారు చూడండి ఇక్కడ, ఎవరంటే తను అనంత్ అంబానీ అండి. సో ఎవరండి మనకి అనంత్ అంబానీ అని చెప్పేసి అంటే రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్, సో మనకి ముఖేష్ అంబానీ వాళ్ళ కుమారుడు. అంతేకాకుండా గుజరాత్లోని జామ్నగర్లో ప్రపంచంలో కనువిని వెరగని రీతిలో ఏం చేయడం జరిగిందంటే ఒక వంతార్ అనే పేరుతో ఒక జంతు సంరక్షణ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రపంచంలో అతిపెద్ద ఎలిఫెంట్ హాస్పిటల్ని, ఏనుగుల ఆసుపత్రిని కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఈ క్రమంలో ఆయన చేస్తున్న కృషికి గాను ఈ అవార్డు అనేది రావడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి దోహాలో జరిగినటువంటి ప్రపంచ షూటింగ్ కప్ 2025 అండి. మరి ప్రపంచ ఇంటర్నేషనల్ షూటింగ్ ఒక ఫెడరేషన్ వాళ్ళు, సో ఈ ఒక ఇంటర్నేషనల్ షూటింగ్ స్పోర్ట్స్ ఫెడరేషన్ వాళ్ళు ఈ కప్పు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో మన ఒక పథకాల పట్టికలో మనం చైనా అంటే చైనా 9 పథకాలు సాధిస్తే మన భారత్ 6 పథకాలు సాధించింది. ఇందులో 2 స్వర్ణాలు ఉండడం జరిగింది. ఆ 2 స్వర్ణాలు కూడా గెలిచిన వారు ఎవరు అని చెప్పేసి అంటే సిమ్రన్ ప్రీత్ కౌర్ 25 మీటర్ల షూటింగ్లో, రైఫిల్ షూటింగ్లో స్వర్ణ పథకం గోల్డ్ మెడల్ వచ్చింది. అండ్ సురేష్ పొగాట్, ఒక వినేష్ పొగాట్, గీతా పొగాట్ అంటే వాళ్ళు రెజ్లింగ్ క్రీడాకారులు. అదే విధంగా సురేష్ పొగాట్ అంటే ఎవరండి? షూటింగ్ క్రీడాకారిని, షూటింగ్ సూరజ్ పొగాట్కి 10 మీటర్ల రైఫిల్ షూటింగ్లో గోల్డ్ స్వర్ణం అనేది రావడం జరిగింది అనమాట. మనుబాకర్ లాంటి వాళ్ళు పాల్గొన్న సో 4-5 స్థానాలకు పరిమితం కావడం జరిగింది. మరి ఇక్కడ మాత్రం సూరజ్ పోగాట్, సిమ్రన్ ప్రీత్ కౌర్ని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఐశ్వర్య ప్రతాప్ సింగ్ వాళ్ళకు కూడా సో మనకి రజత పథకం లాంటివి వచ్చాయి. బట్ ఈ 2 స్వర్ణాల పథకాలు ఎవరికి వచ్చాయి ఇంపార్టెంట్ అండి. 6 పథకాల్లో 2 స్వర్ణాలు, సో మొత్తం 6 పథకాలు సాధించాం మనం. చైనా అయితే 9 పథకాలు సాధించడం జరిగింది. ఇది world shooting cup 2025 international shooting sports federation వాళ్ళు నిర్వహించినటువంటి కప్పు. ఇది ఎక్కడ నిర్వహించారంటే ఖతార్ అండి. ఖతార్ దేశ రాజధాని ఏంటంటే దోహా. ఖతార్ దేశ రాజధాని దోహాలో ఈ కప్ అనేది నిర్వహించడం జరిగింది అనమాట, ప్రపంచ షూటింగ్ కప్. ఓకేనండి ఫ్రెండ్స్, ఇవ్వండి ఈ రోజు ఉన్నటువంటి daily current affairs. Thank you friends and all the best.